హైవేస్ ఢిల్లీలో ఈ రావుస్ ఐఏఎస్ అకాడమీ ఉంది కదా, అక్కడ మనం ముగ్గురు చనిపోయినారు మాట్లాడుకుని నిన్న మొన్న. ఆల్రెడీ 13 సెంటర్లకి సీల్ వేశారు. ఇప్పుడు కొన్ని సెంటర్లకు వచ్చేసి ఏం చేస్తారు, సీల్ వేసినప్పుడు మరి ఆ విద్యార్థులు ఎక్కడికి చదువుకోవాలి? వాళ్ళు ఆందోళన చేస్తున్నారు, we want justice అని చెప్పేసి. ఆ ఇన్స్టిట్యూషన్స్ వాళ్ళు ఐఏఎస్ అకాడమీలో ఏం చెప్తున్నారు, మేమేం చేయాలి, ప్రభుత్వం కదా ఆ రకం చేసింది, then మీరు ప్రభుత్వానికి అగెనెస్ట్గా ప్రొటెస్ట్ చేయండి అన్నట్టుగా వాళ్ళు. చివరి సిచ్యువేషన్ అక్కడ ఎలా ఉంది అంటే రోడ్డును పడ్డారు. ఐఏఎస్ కోచింగ్ తీసుకోవాల్సిన వాళ్ళు రోడ్డును పడ్డారు చదువుకోవడానికి హాల్స్ లేక. అది ఢిల్లీ. ఒకసారి హైదరాబాద్కి వద్దాం. ఇండియాలో ఢిల్లీ తర్వాత అంత గొప్ప పేరు ఉందని మన హైదరాబాద్కి. ఈ ఐఏఎస్లు కావచ్చు, ఐపీఎస్ కావచ్చు, సివిల్స్ కోచింగ్ అయినా, బ్యాంక్స్ కోచింగ్ అయినా, గ్రూప్స్ కోచింగ్ అయినా టాప్ అన్నట్టు. అది కూడా మన అశోక్ నగర్, అశోక్ నగర్ సరౌండింగ్స్. ఇలా చెక్ చేసుకుంటూ పోతే ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు క్షేమమేనా? ఢిల్లీలో సెల్లార్లో స్టడీ హాల్స్ ఉన్నాయి, లైబ్రరీస్ ఉన్నాయి, వరద వచ్చింది, మొత్తం మునిగిపోయారు, చనిపోయారు అనుకున్నాం. మన హైదరాబాద్లో ఈ అశోక్ నగర్ సరౌండింగ్స్ ఏవైతే ఉన్నాయో అక్కడ పరిస్థితులు ఆర్టీసీ క్రాస్ రోడ్, అశోక్ నగర్ మొత్తం పరిశీలిస్తే చిన్న చిన్న రూమ్లండి, అందులో స్టడీ హాల్స్, నీకు చిన్న ఛాంబర్ ఇస్తాడు, అక్కడ నువ్వు చదువుకోవాలి, ఇంకా నీకు వైఫై ఇస్తాడు. ఎండాకాలం వచ్చేసి మరలా ఏసీ స్టడీ హాల్స్ అని ఉంటాయి, నీకు చైర్ ఇస్తాడు, ఏసీ ఉండిద్ది, కామన్ ఏసీ అనుకోండి, సైలెంట్గా ఉంటారు, ఎవరి పనులు చేసుకుంటుంటే ఎవరు చదువుకుంటూ ఉంటారు. ఇవి మీరు గమనిస్తే ఇరుకిరుగ్గా ఉంటాయి, ఓన్లీ మెట్లే. లోపల ఒకవేళ ఏదైనా ఫైర్ యాక్సిడెంట్ జరిగినా చనిపోవటం, లిఫ్ట్లు ఉండవు, ఏముండవు. అండ్ ఆ అశోక్ నగర్ ఏరియాలో నేను అబ్జర్వ్ చేశా, మొన్న మా మేనల్లుని సివిల్ జాయిన్ చేయడానికి వెళ్ళినప్పుడు, కోచింగ్ సంబంధించి వెళ్ళినప్పుడు అసలు ఎంత ఇరుకిరుగ్గా ఉన్నాయి అంటే అక్కడే టెలిఫోన్ వైర్లు, కరెంటు వైర్లు, కేబుల్ వైర్లు, ఓరయ్యా ఆ వైర్లు ఘోరం. మళ్ళీ దాని పక్కన అనుకుని రూమ్లు, ఏ మాత్రం తేడా వచ్చే చెయ్యి దానికి తగిలిన షాక్. అండ్ అవి జనరల్గా నివాసం ఉండే ప్రాంతాలు, వాటిని కమర్షియల్గా నడపకూడదు, బట్ వీళ్ళు కమర్షియల్ నడిపిస్తారు కొంతమంది. హాస్టల్స్ అలాగే ఉన్నాయి, అండ్ స్టడీ హాల్స్ అలాగే ఉన్నాయి, స్టడీ సెంటర్లు అలాగే ఉన్నాయి. ఇక కోచింగ్ ఇన్స్టిట్యూషన్స్కి వద్దాం. హైదరాబాద్లో కూడా ఈ కోచింగ్ సెంటర్లు కూడా కొన్ని సెల్లర్లు నడుపుతూ ఉన్నాయి. మరి వాళ్ళ సంగతి ఏంటి? కొన్ని ఆ రూమ్లో స్టూడెంట్స్ ఎంతమంది కూర్చోవచ్చు అన్నప్పుడు 50 మంది అంటే చైర్లు ఇరికి చిరికిచ్చి పెడతారు. మా మేనల్లుని జాయిన్ చేయడానికి వెళ్ళినప్పుడు పేరున్న ఐఏఎస్ అకాడమీ చూసినప్పుడు అన్నీ పక్క పక్కన ఉన్నాయి. ఇదేంటే బాబు ఎట్లా అంటే, లేదండి కెపాసిటీ వచ్చేసి 250, వచ్చేది 150 మంది, సో విశాలంగానే ఉంటారులేండి అది అన్నాడు. దాన్ని మా వాడిని అడిగి ఏంటంటే, అంత లేదు మామయ్య, ఆల్రెడీ సబ్జెక్ట్ వైజ్ చేంజ్, కొంతమంది ఆల్రెడీ కోచింగ్ తీసుకొని ఉన్నారు, మళ్ళీ వాళ్ళ సబ్జెక్ట్ అన్నప్పుడు రొటేట్ అవుతున్నారు కదా, అప్పుడు వచ్చేటప్పటికి హాల్ మొత్తం ఫుల్ అయిపోతున్నారు, లక్కీలీ నేను ఫ్రంట్ కూర్చుంటా ముందెళ్ళి అని చెప్పేసి అంటున్నాడు. ఏమన్నా మాట్లాడదామంటే అక్కడ సీన్ లేదు, ఇంక అక్కడ అడ్జస్ట్ అవటం ఇంకంతే. ఎందుకంటే ఏదైనా ఫెసిలిటీస్ తేడాగా ఉంటే, ప్రమాదకరంగా ఉంటే అప్పుడు నేను వెళ్ళి మాట్లాడేద్దును. వాళ్ళు లిఫ్ట్ ఉంది, స్టెప్స్ ఉన్నాయి, వెంటిలేషన్ అన్నీ బాగానే ఉన్నాయి, ఎందుకంటే పెద్ద ఇన్స్టిట్యూట్, పేరున్న ఇన్స్టిట్యూట్ అది ఢిల్లీదే. బట్ నేను మిగతావి చూసా, చాలా ఇబ్బందికరంగా ఉన్నాయి. క్రౌడు, స్టడీ హాల్స్ అంటూ, స్టడీ సెంటర్లు అంటూ, హాస్టల్స్ అంటూ. సో అశోక్ నగర్ మీద ఒకసారి దృష్టి పెట్టాలి మన జిహెచ్ఎంసీ అధికారులు. ఎన్ని పర్మిషన్స్ ఉన్నాయి, ఎన్ని పర్మిషన్స్ లేవు. గబక్కన జరగడం జరిగితే ఏంటి సిచ్యువేషన్? జరగడం జరగడం అంటే షార్ట్ సర్క్యూట్లో జరిగినా, ఏదైనా ఫైర్ యాక్సిడెంట్ జరిగినా, లేదన్నప్పుడు ఏదైనా ఇట్లాగా వర్షాలను వరదలు ఏమైనా వచ్చి హడావుడి జరిగినా ఏంటి పరిస్థితి? ఇక ఆ పక్కన నాయిని నరసింహారెడ్డి ఫ్లైఓవర్ అని ఒకటి ఉంది. అక్కడ మన ఇందిరాగాంధీ దగ్గర, ఇందిరా పార్క్ దగ్గర మొదలయ్యి ఫ్లైఓవర్ అటు వచ్చేసి విఎస్ దాకా ఎస్ఎం ఎక్కడ దాకా ఉండే. ఈ ఫ్లైఓవర్ చూస్తే ఆ ఫ్లైఓవర్ పక్కనే వీళ్ళు ఉంటారు, ఏది చదువుకున్న అమ్మాయిలు అబ్బాయిలు లైక్ ఇలా. నైట్ టైము ఆ ఫ్లైఓవర్ మీదకి వెళ్తూ మందు తాగేసి ఆ బాటిల్ ఆ రూముల మీదకి కింద చదువుకున్న వాళ్ళ మీదకి వేస్తున్నారంట. మరి వాటి సంగతి ఏంటి? నైట్ టైము ఆ ఏరియాలో చదువుకున్న వాళ్ళు ఉంటారు కదని చెప్పేసి చూసి పోలీసులు ఉంటున్నారు. బట్ అదే సమయంలో కొంతమంది తాగి, థియేటర్ కూడా అక్కడ ఎక్కువ ఉంటాయి, తాగి వచ్చేటోళ్ళు, గంజా తాగేటోళ్ళు వీళ్ళు కూడా ఉన్నారట. సో వీళ్ళ నుంచి రక్షణ కల్పించాలని చెప్పేసి కొంతమంది స్టూడెంట్స్ పాపం వాళ్ళ బాధ వాళ్ళది, అమ్మాయిలు వచ్చేసి she teams request పెడుతూ వాళ్ళు. సో వీడి యొక్క మెయిన్ ఇంటెన్షన్ మరొక ఢిల్లీ ఇన్సిడెంట్ అనేది హైదరాబాద్లో జరగకూడదు, నెంబర్ 1. తర్వాత అక్కడ వరదలు వచ్చి అయితే ఇక్కడ వచ్చేస్తే నిన్న వేరే విధంగా ఇబ్బందులు వచ్చి పిల్లలకి ఏదైనా జరిగితే అట్లా. నేను చాలా క్లారిటీగానే ఉన్నా. హాస్టల్స్ కానీ, స్టడీ సెంటర్లు కానీ, స్టడీ సర్కిల్స్ కానీ కెపాసిటీకి మించి రన్ చేస్తున్నారు. ఉండాల్సిన మినిమం సౌకర్యాలు లేవు. ఎక్కడ మన హైదరాబాద్లో అశోక్ నగర్ కాదు సార్, మిగతా కొన్ని చోట్ల ఈవెన్ అమీర్పేట, ఎస్ఆర్ నగర్ అక్కడ కూడా ఇట్లాగే ఉన్నాయి. అక్కడ వచ్చేసి అమీర్పేట, ఎస్ఆర్ నగర్ వచ్చేసి సాఫ్ట్వేర్ బ్యాచ్ ట్రైనింగ్ తీసుకునేటోళ్ళు. ఇక్కడ బ్యాంకింగ్ సంబంధించి కూడా అక్కడ ఉంటారు, బ్యాంకింగ్ సంబంధించి ఇక్కడ ఉంటారు, సివిల్స్, గ్రూప్స్ వీళ్ళు ఇక్కడ మరలా. సో వీడి యొక్క మెయిన్ ఇంటెన్షన్ అర్థమవుతుంది. కానీ దయచేసి మీ పిల్లలు ఎక్కడైతే ఉన్నారో చదువుకుంటున్నారో అన్ని సరిగా ఉన్నాయో చూసుకోమని చెప్పండి. ఏదైనా తేడాగా ఉంటే దయచేసి రూమ్ మారటం, హాస్టల్ మారటం చేయమని చెప్పండి. ఉన్నంత ఇది తప్ప గత్యంతరం హైదరాబాద్ ఉంటే దయచేసి ఆ సిటీ లైబ్రరీ ఉంటుంది చిక్కడపల్లిలో, ఆడకనేది ప్రశాంతమైన వాతావరణం అక్కడ చదువుకోమని చెప్పండి. అదైతే ఓపెన్ ప్లేస్ హ్యాపీగానే ఉంటుంది, ఎవరి చైర్లు ఆ చైర్కి వచ్చే లింక్ చైన్లు ఉంటాయి, ఎవరు దాన్ని చూసుకోవచ్చు. సో ఒకటే చెప్తున్నా, చదువు అంటే మీరు మనస్ఫూర్తిగా ఎంజాయ్ చేసి చదవగలిగారు. అంతే నాకు తప్పదురా బాబు అన్నట్టు, ఇది కండిషనల్ అన్నట్టు, కర్మరా బాబు అన్నట్టు, రే తప్ప ఇంక నాకు లైఫ్ లేదురా అని బాధపడుతూ దయచేసి అలా వద్దు. ఎంజాయ్ చేస్తూ ఇది మన ఫ్యూచర్ అన్నట్టు, ఇది మన రెస్పాన్సిబుల్ అన్నట్టు ఆ వేళను చదువుకోండి. అప్పుడు మీరు అనుకున్న సాధిస్తారు.